శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 9వ తేదీ ఆదివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు వాహనాలు ప్రయాణం విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా సడన్గా ఖర్చులు అనేవి వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఎడ్యుకేషన్ పరంగా ఈ రాశి వ్యక్తులు కొంత డిప్రెషన్కి గురి అవుతారు. ఇక మీరు అనుకున్న కాలేజీలో సీటు రాకపోవడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఎడ్యుకేషన్ కోసం విదేశాలలో ప్రయత్నం చేస్తూ ఉంటే కనుక వారి ప్రయత్నాలు అనేవి చిన్న డిలే అయ్యే అవకాశం ఉంటుంది. ఇక దూర ప్రాంత విద్యలు కానీ విదేశీ నివాస ప్రయత్నాలు కానీ కొంత నిరాశ కలిగించే విధంగా కనిపిస్తోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. డబ్బు అనేది మీకు రేపటి రోజున అనుకూల విధంగా చేతికి అందే అవకాశం కనిపిస్తోంది. తద్వారా మీకుండే ఆర్థిక సమస్యలను తొలగింపజేసుకుంటారు. ఇక ఉద్యోగంలో ప్రమోషన్లు పెరిగే అవకాశం ఉంటుంది. శాలరీ కూడా ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. వ్యాపారపరంగా మీకు రేపటి రోజున సమయం అనేది అనుకూలంగా మారే విధంగా కనిపిస్తోంది. ఇదివరకు పెండింగ్లో పడవేసిన పనులను రేపటి రోజున తిరిగి ప్రారంభించి మీరైతే పూర్తి చేస్తారు. మీరు అనుకున్న విధంగా లాభం అనేది కనబడుతోంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా మనోబలంతో చేయాలి. అప్పుడే మీరైతే అవరోధాలను అధిగమించగలుగుతారు. ఏ పనులు చేస్తున్నా కూడా ఆలోచించి చేయాలి. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా ప్రశాంత చిత్తంతో ఆలోచించిన తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. తద్వారా మీకు ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. నిర్దిష్టమైన ప్రణాళికతో స్వయం కృషితో అభివృద్ధిని మీరు సాధించాలి. మనస్సు పెట్టి పనిచేయండి. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుంది. వ్యాపారపరమైనటువంటి లాభం పొందుతారు. ఉద్యోగపరంగా కష్టపడి పనిచేయాలి. అప్పుడే మంచి విజయాలను సాధిస్తారు. గతం కంటే కూడా ఇప్పుడు అనుకూల ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. అయితే మీరు వాటిని ఉపయోగించుకుంటేనే ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ఇక కార్యసిద్ధిని పొందుతారు. మిత్రుల సలహాలు కొన్ని విషయాలలో మీకు ఉపయోగపడతాయి. తోటి వారికి మీ వల్ల ఉపకారం జరుగుతుంది. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం అనేది మీకు రేపటి రోజున నూతన పనులు చేసేటప్పుడు పొందుతారు. కార్యసాధకులుగా మీరు పేరుని సంపాదిస్తారు. ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందటానికి ప్రయత్నిస్తారు. కొంత ఒత్తిడికి గురి అయినప్పటికీ కూడా మీ పనులు అనేవి పూర్తి అవుతాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.